Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గూడెపు. సో మీకోసం ఏంటంటే ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఒక మంచి ఓపెన్ ప్లాట్ అనేది తీసుకొచ్చాను. మీరు వీడియోలో చూసేది ఏంటంటే ఖమ్మం కొత్త బస్టాండ్ బైపాస్ రోడ్ అనమాట. సో ఈ బైపాస్ రోడ్లో మనకి చెన్నై షాపింగ్ మాల్ కూడా నియర్లో ఉంటుంది. చెన్నై షాపింగ్ మాల్కి అలాగే బస్ స్టాండ్కి మిడిల్లో సత్యసాయిబాబా మందిరం ఆర్చ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ ఆర్చ్ నుంచి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో హౌజెస్కి మిడిల్లోనే ఒక ఓపెన్ ప్లాట్. మీకు ఈ సత్యవతి కిరాణం షాప్ ఐడియా ఉండి ఉంటుంది. సో ఈ సత్యవతి కిరాణం షాప్కి ఆపోజిట్ లైన్లోనే మనకి ఒక ప్రైమ్ లొకేషన్లో ఇళ్ళ మధ్యలో ఒక ఓపెన్ ప్లాట్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ నుంచి అనేది మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సరౌండింగ్స్ మొత్తం కూడా హౌజెస్ ఉన్నాయి. సో ఈ ఫెన్సింగ్ అయితే ఏదైతే ఉందో అది మనకి ఓపెన్ ప్లాట్, మనం వచ్చిన దారి అనమాట. దీనికి రెండు వైపులా కూడా దారి ఉంది. ఒకటి థర్టీ ఫీట్ రోడ్డు, మరోది కూడా థర్టీ ఫీట్ రోడ్ అనేది ఉందన్నమాట. సో ఈ ఓపెన్ ప్లాట్ మొత్తం వచ్చేసి మనకి నూట అరవై మూడు గజాల్లో ఉంటుంది. నార్త్ మరియు సౌత్ ఫేసింగ్తో ఉంటుంది అనమాట. నార్త్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్డు, అదేవిధంగా సౌత్ కూడా ఏంటంటే మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్ మనకి ఏంటంటే టూ టైప్స్లో మనకి సేల్కి పెట్టారు. ఒకటి ప్రీకాస్ట్ వేసిన తొంభై ఐదు గజాలు మొత్తం కలిపి మనకి నలభై ఐదు లక్షలకి అనేది ఇస్తారనమాట. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. రెండోది వచ్చేసి మొత్తం కలిపి నూట అరవై మూడు గజాలు మొత్తం అరవై లక్షలు అనేది చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు వీడియోలో డైరెక్ట్గా ఉన్న నెంబర్ ఇచ్చాను, ప్లీజ్ కాంటాక్ట్.